జై కేసీఆర్, జై బీఆర్ఎస్,
గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, జై తెలంగాణ. ఈరోజు రాబోయే ఈ వచ్చే నెలలోనో లేదంటే ఈ నెల ఈ మాసాంతంలోనో స్థానిక సంస్థల యొక్క ఎన్నికల నగార మోగ మ్రోగుతుంది అని చెప్పి వినవస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో చేసినటువంటి అభివృద్ధిని, గతంలో గ్రామాల్లో పంచాయతీరాజ్ చట్టం ద్వారా తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల కలిగినటువంటి అవేర్నెస్ని, తర్వాత ప్రగతిని, తర్వాత సమాజం పట్ల, తర్వాత ప్రజల పట్ల పార్టీకి ఎంత నిబద్ధత ఉండెనో ఆ కార్యక్రమాల ద్వారా ఏ విధంగానైతే నిరూపించుకుందో ఆ విషయాల్ని మేము ప్రజల ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాం. మేము ఇప్పటి వరకు కూడా అంత యాక్టివ్గా, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది శిఖండిలను తయారు చేసుకొని వాళ్ళని మధ్యలో పెట్టి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటట్టు చేపియడము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఒక గాడిలో పెట్టినటువంటి రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉన్నటువంటి పార్టీ ఈరోజు గిల్లి కజ్జాలతోటి, గెలుకుడు కార్యక్రమాలతోటి ప్రజా సమస్యల మీద నుంచి ప్రజలను దృష్టి మరల్చి మరి వాళ్ళు ఈ గొడవలపైనే ఫోకస్ చేసేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏమన్నంటే ఒకసారి ఎలక్షన్లప్పుడు, పోయినసారి ఎంపీ ఎలక్షన్లప్పుడు రైతు భరోసా ఒకసారి వేసిండ్రు. అందులో కూడా ఐదు ఐదు ఎకరాలు లోపు ఉన్న వాళ్ళకే అని చెప్పి వేసిండ్రు. దాంట్లో కూడా చాలా మంది మూడు ఎకరాల వరకే ఆగిపోయినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల దాకా కూడా చాలా తక్కువ గ్రామాల్లో చాలా తక్కువ మందికి వచ్చింది. ఈ రకంగా ఈసారి మళ్ళొకసారి స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతుండడంతో రైతులందరికీ కూడా ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి, వేచి చూస్తున్నటువంటి రైతు భరోసాని లిమిట్ లేకుండా, గతంలో ఏం చెప్పిండ్రు, అసలు మేము కేసీఆర్ లాగా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి మేము ఏ వేస్తలేము, మేము చాలా పగడ్బందీగా తక్కువ అంటే ఒక ఐదు ఎకరాల ఆసామీలు, గరీబోళ్ళు, పేద రైతులకు మాత్రమే మేము వేస్తున్నాము, దీంతో పాటు కౌలు రైతులకు కూడా మేము చేస్తామని చెప్పి చాలా కథలు చెప్పిండ్రు. అంటే ఇప్పుడు ఆ కథలన్నీ కూడా మళ్ళా కంచికి పోయినాయా లేకపోతే మరి ఎక్కడ పోయినాయో తెలియదు. కానీ ఈరోజు మళ్ళీ అదే కేసీఆర్ గారు ఏదైతే పద్ధతి పాటించిండో అదే పద్ధతిని ఈ రోజు ఎలక్షన్ల ముందు పాటిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము తీసుకొచ్చినటువంటి స్కీముల ద్వారానే ఇప్పటికీ సర్వైవ్ అవుతా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ మనుగడ ఉంది అని అంటే కేవలం రైతు భరోసా వల్లనో, okay, Kalyana Lakshmi, C M relief funds, తర్వాత ఇటువంటి కార్యక్రమాల వల్లనో, లేదంటే మేము ఇచ్చినటువంటి రెండు వేల పెన్షన్ల వల్లనో ఈరోజు వాళ్ళు ఇంకా కూడా మనుగడ కొనసాగిస్తూ ఉన్నారు. ప్రశ్నించిన వాళ్ళని జైల్లో వేస్తూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. నిన్న మొన్న మనం చూసినాం, రేవంత్ రెడ్డి గారు తయారు చేసినటువంటి ఒక శిఖండి ఏ రకంగా రెచ్చిపోయి మరి రక్తపాతాన్ని సృష్టించిందో మనం చూసినాం. ఒక పక్క పార్టీ నుంచి వెలివేసినామంటారు, మళ్ళీ మరొక పక్క ఇండైరెక్ట్గా వాళ్ళకు డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలను కార్యక్రమాలు చేయడానికి ఉసిగొల్పుతూ ఉంటారు. సో నిజంగా ముఖ్యమంత్రి గారు మీకు ఈ శిఖండితో సంబంధం లేదంటే ఆయనకున్నటువంటి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేస్తే మీ నిబద్ధకి మీ నిబద్ధతను మేము ఒప్పుకుంటాము. ఇదొకటి. తర్వాత మీరు చేస్తున్నటువంటి రాజకీయాలు పక్కన పెడితే రైతులు కోరుతున్నటువంటి ఇప్పుడు ఏంది, ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అయ్యి మనకు మనకు తొందరగా వచ్చింది, మనకు ఋతు ఋతుపవనాలు తొందరగా వచ్చినాయి. మేలో లాస్ట్ వీక్లోనూ అంత ముందే వచ్చినాయి మనకు. సో ఇప్పటి వరకు కూడా అదే యూరియా దుకాణాల ముందట లైన్లు చెప్పులు పెట్టి లైన్లో క్యూలో నిలబడి రైతులు అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. మరి అడుగుతున్నటువంటి రైతుకు కూడా ఒక ఆధార్ కార్డుకి మూడో నాలుగో సంచులు మీరు ఇస్తూ మరి నానో యూరియా యూరియా కూడా నానో డిఏపి కూడా మీరు ఖచ్చితంగా కొనాలా అని చెప్పి మీరు ఫోర్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఈ ఇదేంటి మన లింక్ ఖచ్చితంగా లింక్ లింక్ అనమాట. అంటే యూరియా కొంటే యూరియా సంచులు కొన్న తర్వాత మళ్ళీ అదే అదే నానో యూరియా యూరియా ఏం అవసరం ఉంటుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఓకే, నువ్వు నానో డిఏపి ఇస్తున్నావు ఓకే, అంటే యూరియా ఇచ్చినప్పుడు డిఏపి ఇచ్చినావు ఓకే, బట్ నువ్వు నానో యూరియా నువ్వు యూరియా ఇచ్చుకుంటూ మళ్ళీ అదే నానో యూరియా అని చెప్పి అంటగడతా ఉన్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా చాలా మందికి మీరు చాలా చాలా ప్రామిసెస్ చేసారు. ఈరోజు మీరు ఎన్నికలకు మీరు ఒక గుర్తుతోటి చేతు గుర్తుతోటి ఎన్నికలకు వెళ్తా ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ అందరితో పాటు వెళ్ళినప్పుడు మీరు చేసినటువంటి హామీలను ప్రజలు గుర్తు చేస్తే మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు వెళ్తే ప్రతి ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంటుంది, కాలేజో స్కూల్కో వెళ్ళే ఆడబిడ్డ ఉంటుంది. మీరేమన్నారు? స్కూటీలు ఇస్తామని అన్నారు. ఆ స్కూటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ప్రజలు అడుగుతున్నారు, అమ్మాయిలు అడుగుతున్నారు, మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. మా తల్లులు మీరేమన్నారు? ఇంటికి ఒక పెన్షన్ ఏంది, మేము పెన్షన్ పెన్షన్తో పాటు బీడీ పెన్షన్తో పాటు అదేవిధంగా ప్రతి ప్రతి మహిళ ఎవరికైతే పెన్షన్ రాదో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు మహాలక్ష్మి స్కీమ్ కింద. ఆ స్కీమ్ ఏమైందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇన్- ఏ, దీనికంటే ముందు ప్రస్తావించినట్టు వీళ్ళ మనుగడ పాత స్కీమ్ల మీద నడుస్తుంది. మరి అదేవిధంగా వర్క్ వర్కులు కూడా మనవే, వర్కులు కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో మంజూరు చేసినటువంటి పనుల మీదనే మళ్ళీ రేపు ఓట్లు అడుక్కోవడానికి మీరు వస్తూ ఉన్నారు. కొద్దిగా బుద్ధి తెచ్చుకొని మరి మీరు భవిష్యత్తులో ఏం చేస్తారు, లేదు ఎలక్షన్ల కంటే ముందు ఏం చేస్తారో ఒకసారి మీరు క్రిస్టల్ క్లియర్గా చెప్తే మేము సంతోషపడతాము. బీజేపీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాము, ఇంత అరాచకం జరుగుతూ ఉంది, ప్రతిపక్షాల మీద గొడవ జరుగుతూ ఉంది, మీకు ఇబ్బంది అయితే మేము వస్తాం, మాకు ఇబ్బంది అయినప్పుడు మీరు కూడా రావాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడవలసినటువంటి ప్రతిపక్షాలు ఈరోజు వాళ్ళంటే మేము రాము. ఏమన్నంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళు ఏదన్నా స్కీమ్ అనౌన్స్ చేయంగానే ఒక- ఒక ఇద్దరు బీజేపీ ఎంపీస్, మన కేటీఆర్ గారు చెప్పారు, ఒక ఎంపీ సహకారంతో ఐదు వందల ఎకరాల ఆ, లగా ఏంది మన హెచ్యు భూములను హెచ్యు భూముల మీద లోన్ తీసుకున్నా అని చెప్పి. సో ఈ కుట్ర ఏదైతే ఉందో వీళ్ళ మెప్పుకోళ్ళతోటి మెచ్చుకోలు మాటలతోటి బయటపడతా ఉన్నది ఈ కుట్ర. బీజేపీ వాళ్ళు కూడా ఆలోచించాలి. మీ సొంత మీ రాజా సింగే మొన్న బండ బూతులు తిట్టి పార్టీ నుంచి వెళ్ళిపోయింది. ఈ రకంగా ఒక బీజేపీ లాంటి సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీలో కూడా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని ఆసరాగా తీసుకొని ఎదిగే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి గ- ప్రజలు కూడా గ్రహించాలి. ఎలక్షన్లు అప్పుడు కథలు తీసుకొచ్చి ఈ రకమైనటువంటి నాటకాలు ఆడుతూ మరి మనల్ని అందరినీ కూడా మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీలను తిప్పికొట్టాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే మేము ఒకటే మాట, ఎంత గట్టిగా పోట్లాడుతున్నామో మీరు చూడండి, మీరు మీరు చూస్తూ ఉన్నారు. ఓడిపోయినాము, రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఇప్పుడు సంవత్సరం పైన ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతా ఉంది. ఓడిపోయిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీయే గట్టిగా ప్రజా సమస్యల మీద కొట్లాడుతూ ఉంది.